మీరు మనుషులేనా అసలు ఫోన్ చేసి ఊలాడుతారు ఏందా నాయనా మీరు ఇప్పుడు హాయిలు చెప్పేది ఆలోచించా ఇంటికో బాల మంది చెప్పారు ఇంటికో యాడ్ అని తెచ్చి మన కత్తులేడున్నాయి మొద్దులేడున్నాయి కొట్టేసేంది అవునా అనుకోరా ఇక అసలు ముచ్చట అంటే అసలు నాకు నేను అసలు ఇది ఇట్లా ఇట్లా పని అని ఇప్పుడు ఇంటికో బాల మంది చేస్తున్నారు నాకు కత్తులు అయితే సరిపియలేదు నువ్వు సరిపిస్తే బాగుంటావు ఫస్ట్ కత్తులు అది కాదురా భయ మన ఊళ్ళా మన పెద్దలు నిన్నమా దాకా ఎట్లా తీసుకున్నారో మన తెలియదు అటు ఓలే తీసుకున్నారు పోస్తే వానికి పోసి కొట్టేసి వచ్చి మనం అట్లా కాదు

అంత కాదీ జోకులు కాదు పోయినైతే పోయింది పెద్దోళ్ళు ఏదో తప్పులు చేసిరు అయిపోయింది ఇప్పుడు మనకు అదే ఫ్యూచర్ కాబట్టి మనం ఫస్ట్ ముందే కట్నం మాట్లాడుకోవాలి అందరం కలిసి ఇప్పుడు పైనింటి వాళ్ళు కిందింటోళ్ళు మధ్య ఇంటోళ్ళు అందరం కరెక్ట్ గా ఉండి కరెక్ట్ గా పని చేసుకుంటే వాళ్ళు కూడా పైసలు ఇస్తారు నువ్వు ఒక్కరూ పోయి తక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకుంటేవి నేనైతే ఒక మాట అంటున్నా తలకాయకు ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నాం

ఇప్పుడు నువ్వు బాగా ఇంటికి ఓడిపోవాలి చూస్తున్నా అంత బానే ఉంది కానీ బాలమ్మల కాలంటే జర పవర్ఫుల్ ఉంటది ఏమైనా లంగపంగు చేయకూరి

చేసుకోని మేము అందరం ఒక మాట అనుకున్నావురా తలాయించా అని అనుకున్నాము కట్టడి ఉంటా దానికి ఆటెంత మాట్లాడుకుంటున్నాం మరి నువ్వు కూడా మాట్లాడాలి బా చెప్పు అనేది చెప్పు మరి మరి ఆటకు నువ్వు ఎంత అడుగుదాం అనుకుంటా నేను ఒక పదిహేను వందలు ఒక మూడు వందలు మంది అడుగు వందలు పోతే మాకు వేరు మీటింగ్ కట్టి చూసుకున్నావుతాడు గో ఒకటి అనుకున్నాం ఓ నలుగురం కలిసినాం మాట అనుకున్నాం ఆ మాట ప్రకారం అడుగుదాం ఏం మాట చెప్పు అన్నది కాదు నేను అన్నది కాదు ఇప్పుడు మన పెద్ద పెద్దాయనను అడుగుదాం చెప్పాం చెప్పాం నేనైతే ఇలా ముగ్గురికి మాట ఎప్పిన వెయ్యి రూపాయలు తర్వాత పిల్లలు కూడా ఒక హాఫ్ అన్నారు ఓకే దీనికైతే అందరం అతి ఉండము నీకు కూడా తలకాయకు వెయ్యి రూపాయలు లేకపోతే కొంతమంది నీకు ఇష్టం ఉంటే తలకాయ తెచ్చుకోవచ్చు కాబట్టి బాల మంది నువ్వు తలకాయ అడిగవు ముందే నువ్వు నువ్వు డేంజర్ కానీ పదిహేను వందలు అన్నాడు పిచ్చుకున్న తలకాయ పట్టుకోవచ్చు బాల తలకాయ వద్దు బా ఆ పైసలు ఇవ్వాలి ఒక ఎక్కువ కాకపోతే తోటి నాకి అని మమ్మల్ని అడగామని కాకుండా వెయ్యి రూపాయలు అని చెప్పామని కాకపోతే మా వాళ్ళని అడగంటే మేము కూడా చెప్పాము వెయ్యి రూపాయలు అమ్మ బాలమ్మ కోసం కదా వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాం అని చెప్తాం అని నీకు వచ్చిన నాలుగు ఎలా ముగ్గురు ఐదు రూపాయలు ఒకటే ఒకరికి అడుగు నాలుగు వేలు ముక్కురా బాబు అడుగు తప్పులేదు వాళ్ళు పోలే శుక్రవారం మంచి బాల మీద వచ్చి బిడ్డలు వీళ్ళెమ్మడి పోయి మంచిగా మందు దొరుకుతుంది మందు పోయి మంచిగా ఆగి

నువ్వు సత్యనవును బడ్డలు తెచ్చుకోలేవు సత్యనవు నువ్వు ముందలా నడవలేవు ఎవరైనా సవర్థ అయితే సవర్థగా ఎందుకు చిత్తా నీకు ఎంత అవసరం దేనికి మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతాను ఎక్కడికి వెళ్తానుకున్నా

తెలిసి ఎందుకో వచ్చింది తెలుసా ఉన్న రమేష్ మటు పోయి ఇంత ఇంతకపోతే కాలుదలకాయ వచ్చిన్నాడు రమేష్ ఆ ఆశకే ఆచకే హైలైట్ ఏంటంటే దీనికి నాలుగు ఇండ్లు ఉన్నాయి

చూసారా సార్ నాకు రెండు ఇల్లు చెప్పి వరకు అది అయిపోవడం మెచ్చా పన్నెండున్నర అవుతుంది ఒకటి అవుతుంది మెచ్చనికి అరే ఆయన మెచ్చాలంటే ఫుల్ కావాలి నా నెరగా వస్తాను అనుకున్నా నేను మెచ్చేది

మీ అందరికి మంచి ఇంట్లో తర మంచిగా అవుతారు నాకు మునాసం కొడుకులు వాళ్ళు ఆట దిగిన కాడ సుక్క పోయారు ఏం సుక్క ఉండదు ముక్క ఉండదు అన్ని ఇల్లు నీకు వచ్చింది బాగా పోలేను మీరు ఆల్రెడీ ఏగిరు కాబట్టి మీరే ఏగురు నాయన అక్కడ పక్కన ఇప్పుడు ఇట్లా పోయిందా బాగా చేస్తారు నాకు పోనేవాడే

పండుగనే కదా ఇప్పుడు చాలా బాలమ్మ పండుగనే కదా ఒక పని చేద్దాం దేవుడు మెచ్చేది కూడా మన చిత్రాన్ని సాగు ఉంటది అందరం కలిసి పోదాం ఒక్కొక్క ఇంటికాడ మెచ్చి పియాలి సరసాలే రావాలి ఇంకో అనుకోవాలి మొత్తం మనం ఐదు మంది ఉన్నాం ఐదు మంది పోతే సింపుల్ గా ఎక్కువనే తీసుకోవచ్చు ఈజీగా ఎంత మంది పోయినా మొత్తం కలిసి ఒక పుల్లు నాలుగు పుల్లు దాచిపెట్టుకున్నాం వచ్చే సంవత్సరం నేను ఒక్కటి వస్తుంది కోటరు మొత్తం కలిసి రెండు కూడా ఈ బాడి పెద్ద ఏంటి బాబు అన్న ఇంకోసారి